Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా నైట్ డిన్నర్లోకైనా చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే రెసిపీని చూపిస్తున్నానండి. చేసుకోవడం చాలా ఈజీ. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో గోధుమ పిండి, ఉల్లిపాయలు ఉన్నాయంటే చాలు, ఈ కమ్మనైన టేస్టీ రెసిపీని చేసుకొని తినేసేయచ్చు. పైగా చట్నీ కూడా అవసరం లేదు ఈ రెసిపీకి. మరి ఈ టేస్టీ అయిన ఆనియన్ పరాటాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక మిక్సింగ్ బౌల్లోనికి కానీ ఒక ప్లేట్లోనికి కానీ ఒక కప్పు గోధుమ పిండి, కొద్దిగా వాము, కొంచెం సాల్ట్, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఒక్కసారి చేత్తోన అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి పైన ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఒకసారి అంతా కూడా ఆయిల్ని ఇలా రాసుకొని కలుపుకొని మూత పెట్టుకొని పిండిని పది నిమిషాల పాటు నాననివ్వాలి. తర్వాత ఇక్కడ నేను ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను. సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని విడివిడిగా చేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా సాల్టు, తగినంత కారము, ధనియాల పొడి, చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే ఇందులోనికి ఒక రెండు స్పూన్ల సూజీ రవ్వని వేస్తున్నాను. ఎందుకంటే ఈ రవ్వ ఈ ఆనియన్లో ఉన్న మాయిశ్చర్ అంతా కూడా పీల్చేస్తుంది అనమాట. అలాగే ఇందులోనికి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని చేత్తో అంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకోవాలి. తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ చపాతీలా రోల్ చేసుకోవాలి. కొంచెం మందంగానే చేసుకోవాలి, మరి సన్నగా కాకుండా కాస్త మందంగా చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కలిపి పెట్టుకున్న ఈ ఆనియన్ స్టఫ్ని ఈ చపాతీ పైన వేసుకొని అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలాగే అంతా కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక చాక్ తీసుకొని రెండు భాగాలుగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు ఈ స్టఫ్ పై పైనకి వచ్చే విధంగా ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టుకొని చేత్తో ఇలా వత్తుకోవాలి. మిగతా అన్ని పరాటాలు కూడా ఇదే విధంగా రౌండ్గా చుట్టేసుకొని చేత్తో వత్తుకోవాలి. ఇలా వత్తుకున్న ఈ పరాటాలకి ఇప్పుడు కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా రోల్ చేసుకోవాలి. నెమ్మదిగా ఇలా రోల్ చేసి తీసుకోవాలి. ఎక్కువగా వత్తకుండా నెమ్మదిగా ఇలా రోల్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత చేసుకున్న ఈ ఆనియన్ పరాటాని వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ని వేస్తున్నాను. రెండు వైపులా ఆయిల్ని వేసుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోనికి తీసేసుకోవాలి. మిగతా పరాటాలను కూడా ఇదే విధంగా చేసుకొని తీసేసుకున్నామంటే టొమాటో సాస్తో తిన్నా బాగుంటుంది, సాస్ లేకపోయినా కూడా చట్నీ లేకపోయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వేడివేడిగా ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.